హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుత్తిగాడిని. ఎలా ఉన్నారు? కరింపాకు అయితే పెరుగుతున్నా వచ్చాడు సుత్తిగాడు. మా అత్త అయితే కరింపాకు పెరుగుతుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారంట మనోడు అనుకున్నారా? ఫ్రెండ్స్, నేను కరింపాకు అయితే పెడతాను. మా ఎక్కువ తిరుపతిలో ఊరగాయల బిజినెస్ చేస్తారు. అందుకని ఇదైతే ఎండబెట్టి పొడి కొడతారు. ఒట్టిమిరకాయలు తెల్లకట్టలు వేసి. ఇదైతే దెబ్బలు తగిలిన వాళ్ళకి కానీ బాలింతలకు కానీ ఉపయోగపడుతుంది. గాయాలు అయితే చాలా బాగా
బాలింతలకు కానీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉంటుంది, వాళ్ళ పిల్లలు అయిపోతే ఈ కరింపాకు పొడి వేసుకుని తింటే వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉంటారని కరింపాకు పొడి అయితే తింటారు.
కాలిపోయాం.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మామ, ఉంటా మరి.
సుత్తిగాడు అయితే కరింపాకు పెరిగేది అయిపోయింది. పనస చెట్టు అయితే చూపిస్తున్నాను. టిఫిన్ అయితే దోశ తెచ్చుకున్నాను, తింటున్నా మరి. చెప్తా వినండి.
ఫ్రెండ్స్, నేనైతే టిఫిన్ తింటున్నా. కరింపాకు అంతా పెరిగేది అయిపోయింది. వాతావరణం కట్టేసి పెట్టున్నాము. టిఫిన్ అయితే తింటున్నాము. చేనకాడ టమారు ఏదైనా పని చేస్తే టమారు అన్నం కానీ సద్దన్నం కానీ పెరుగన్నం కానీ టమాటా దోశలు కానీ ఏమైనా తింటే ఏడైతే ముద్ద ముద్దకు ముద్దకు పోతుంది. ఎట్టో అది ప్రకృతి ఇచ్చిన అందము. నేనైతే టిఫిన్ చేస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, మా మరిన్ని వీడియోస్ మీకు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. నాకు మీ సపోర్ట్ కావాలా. Bye friends.